Tirupati జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం పెళ్లకూరు మండలం చిల్లకూరు గ్రామంలో ఆగని రాజకీయ కక్షలు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపొందడంతో ఆ పార్టీ నాయకులు దువ్వూరు విజయసేనారెడ్డి తన నివాసం వద్ద బాణాసంచా కాల్చుకుంటూ సంబరాలు చేసుకుంటున్న సమయంలో అదే ప్రాంతానికి చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు కామిరెడ్డి సత్యనారాయణరెడ్డి అనుచరులు విజయసేనారెడ్డిపై గడ్డపారతో దాడి చేయడంతో తీవ్ర గాయాలయ్యాయి. తండ్రిని కొడుతున్నారు అని తెలుసుకున్న విజయసేనారెడ్డి కుమారుడు దువ్వూరు రాకేష్ రెడ్డి అడ్డుకునే ప్రయత్నం చేయడంతో అతనిపై కూడా బీరు బాటిళ్లతో దాడి చేయడంతో అతను గాయాల పాలయ్యారు. తీవ్ర రక్తస్రావం అవుతున్న ఇరువురును నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతరం దువ్వూరు రాకేష్ రెడ్డి మాట్లాడుతూ ఎలక్షన్ కోడ్ ముగిసి నియమ నిబంధనలన్నీ పాటిస్తూ తమ నివాసం వద్ద తన తండ్రి విజయసేనారెడ్డి సంబరాలు చేస్తున్న సమయంలో మా ప్రాంతాన్ని నియంతల్లా పాలిస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులు కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి అనుచరులు తమపై విచక్షణారహితంగా దాడి చేయడంతో తీవ్ర గాయాలు పాలయ్యామని, ఇంత జరుగుతున్నా పోలీసులు ఏమీ పట్టనట్లు వ్యవహరించారని, మా ప్రాంతంలో కరెంటు కట్ చేసి చీకట్లో మా మీద దాడి జరుగుతుండటంతో అక్కడికి వచ్చిన పోలీసులు ఏమీ జరగనట్లు వ్యవహరించడం తమను బాధించిందని ఆయన తెలియజేశారు.
వాళ్ళు రెచ్చగొట్టి
వాళ్ళు దాకా బయట వాళ్ళు వచ్చారు, పది మంది తీసుకొచ్చారు. వాళ్ళు మాత్రం మర్యాదగా చేతులు ఎత్తి పంపిస్తాం.
నువ్వు అట్లా అనుకోవద్దు.
నువ్వు ఎందుకు తాగుతావు మనిషిని? ఏం తప్పు జరిగింది? మేము కేసు పెట్టుకుంటాం, పెట్టుకో, పద పోదాం.
కేసు కడతాం లేకంటే కేసు కట్టకపోతే కేసు కొట్టుకున్నాక ముద్దు పెట్టుకుంటారా పోలీసు వాళ్ళు?
మేము వద్దలే సార్, మేము వద్దల్లా, మేము వద్దలే సార్.
మరి ఇంకేం ముద్దు పెట్టుకుంటారా?
మా ఇళ్ళ మీదకి వచ్చి సార్, మా ఇళ్ళ మీద చేసి రాత్రులు మా ఇళ్ళ మీదకి వస్తేట, మా ఇళ్ళ మీద కేసేట సార్, మీరే చెప్పండి సార్.
కేసు కడతారు. ఆ కేసులు కేసులు ముద్దు ఎవరు పెట్టుకోరు, ఎందుకంటే మీకోసం మేమేం పని చేయము. ఎవరికైనా కొట్టుకుంటా అంటే మీరు లాండ్ ఆర్డర్ ఇప్పుడు ఇక్కడ పోలీస్
ఇప్పుడు మేము కొట్టుకోవాల్సిన అవసరం
నీకు దండం పెడతాను, ఎక్కను పోయినా పాకపోయినా ముద్ర ముద్రేను.
రే ఎక్కరా? ఏం కదా, రే ఎక్కువ, నేను వస్తాం, ఎక్కువ
తర్వాత నేను అక్కడ ఎక్కుతారా ఎంతమంది సాధంటే సాధించుకోండి.
ఎక్కరా?
ఒక మనిషి చావు, ఒక మనిషి చావు. టీడీపీకి అనుకూలం, టీడీపీకి టీడీపీకి అభిమానంగా వాళ్ళు సానుకూలంగా ఉన్నారని చెప్పి ఇంత దారుణంగా కొడితే కూడా ఆ పోలీసులు కూడా వాళ్ళకి
డిఎస్పి, సిఐ ముగ్గురు వాళ్ళ కొమ్ము కాస్తున్నారు. దగ్గరుండి కొట్టించారు వాళ్ళని.
వైఎస్ఆర్సీపీ ఇంత అంబులెన్స్ వెనక్కి పెడతారు.
ఒత్తాసు పలుకుతున్నారు. వాళ్ళకి ఇంకా కూడా వాళ్ళు వాళ్ళు దించండి. వెనక్కి రండి.
వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు సత్యనారాయణ మాటలని ఈ మాదిరిగా మొన్న మమ్మల్ని టీడీపీ నాయక కార్యకర్తలు ఇలా చేస్తారా? ఇంత ద్రోహం చేస్తారా?
చూడన్న, మూడు చొక్కాయలు మూడు చొక్కాయలు రక్తం చిందించినట్టే ఉన్నాడన్న.
సార్ చూడండి సార్.
ఇంటికెళ్ళి మరీ దౌర్జన్యంగా అన్యాయం ఇది.
సునీల్ అన్న వెనక్కి వెళ్ళిపో, బండి వస్తుంది.
ఇది ఇది దౌర్జన్యం అని అడిగిన దానికి సిఐ డిఎస్పి నా మీద వ్యతిరేకంగా తిరిగారన్న. ఒక అడ్వకేట్ మీద రివర్స్ గా మాట్లాడారు. డిఏ సిఐ, నాయుడుపేట సిఐ మరియు
పోలీసులు వాళ్ళకి.
ఎవరైనా సరే ఈ విధంగా చేసింది. అందుకే.
బయట పోండి. అదే నేను చెప్తా ఉన్నా, బయట ఉండండి అని. కొంతసేపు బయట ఉన్నాడు అందరూ. మాధవ బయట ఉన్నాడు కొంతసేపు.
జా కూర్చోన్నాడు వాడు, కా- కాలు మీద కాలు వేసుకొని. ఆ సార్ సార్ శ్రీకాంత్ సార్
రూమ్లో ఎవరు ఉండొద్దు, బయట పోండి. ట్రీట్మెంట్ బయట ఉండండి.
మా రాళ్ళతో కొట్టారు. ఇద్దరిని రాళ్ళతో కొట్టారు.
తెలుగుదేశం పార్టీ విజయం సాధించిన దానికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్త అయినటువంటి మా నాన్న దువ్వూరు విజయసేనారెడ్డి గారు, ఆయన ఏదో పార్టీ విజయం సాధించింది అని ఆనందోత్సాహాల్లో ఎలక్షన్ కోడ్ మొత్తం పూర్తయిపోయిన తర్వాత, పోలీసుల ఆంక్షలన్నీ మొత్తం పూర్తయిపోయిన తర్వాత మా ఇంటి దగ్గర మా ఆవరణలో టపాకాయలు పేల్చుకోవాలని ఆయన ఏదో ఆలోచించి టపాకాయలు పేల్చుకుంటే, ఆయన ఆనందానికి ఆయన టపాకాయలు పేల్చుకుంటుంటే మా గ్రామానికే చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక గూండా, ఒక రౌడీ, ఒక అరాచక శక్తి అయినటువంటి సత్యనారాయణ అనే ఒక దుర్మార్గుడు, ఎవడురా ఇక్కడ మా ఊర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకుండా తెలుగుదేశం పార్టీకి మీరు ఈ విధంగా ఆ ఇంటి మీదకి వచ్చి అల్లరి మూకలను వేసుకొని వాడి దగ్గర ఎవరైతే ఉన్నారో తాగుబోతులు వాళ్ళందరినీ వేసుకొని వచ్చి మా నాన్నని రాడ్డుతో అంటే గడ్డపారతో తల మీద కొడితే మా నాన్న కింద పడిపోతే, మా నాన్న కాపాడుకుందాం నేను పోతే, ఈ నా కొడుకుని కూడా చంపిండి, ఈ నా కొడుకు కూడా ఉండకూడదు ఊర్లో, వీళ్ళని ఇంతకుముందే కాపురం లేకుండా తరివేద్దాం అనుకున్నాము, ఈ నా కొడుకుని కూడా తరివేయండి ఊర్లో నుంచి అని నన్ను ఓట్తో కూడా ఉండే ఆళ్ల మణి, నాగమంతల శ్రీనివాసులు, పిల్లిమిట్ట మురళి అనేవాళ్ళు బీరు బాటిల్తో ఇక్కడ కొట్టారు.
గడ్డపార.
కొట్టారు. మా నాన్న మీద మళ్ళా రెండోసారి దాడి చేశారు. ఇవన్నీ జరిగినప్పుడు నేను నా స్నేహితుడికి ఫోన్ చేశాను, వినేష్ రెడ్డికి. ఈ విధంగా మా మీద దాడి దాడి జరుగుతుందంటే వాళ్ళు వచ్చే లోపలే మళ్ళీ ఇంకోసారి దాడి చేశారు. కరెంట్ ఆపేశారు ఊర్లో కరెంట్. అక్కడ ఉన్నటువంటి పోలీస్ కానిస్టేబుళ్ళు కానీ అందరూ చోద్యం చూస్తూ ఉన్నారు. తర్వాత.